జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని vemulawada ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. దీనిలో నూట యాభై సైన్స్ ఎగ్జిబిషన్స్ ని ప్రదర్శించారు. మరియు వేస్ట్ మేనేజ్మెంట్ అంశం పైన పోస్టర్ తయారీ ప్రదర్శన కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా సైన్స్ లో గొప్ప శాస్త్రవేత్తలు వారి యొక్క పరిశోధనలు అనే అంశం పైన ఉపన్యాస పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన వర్కింగ్ మోడల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. తర్వాత ముగింపు సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు బన్నాజీ మాట్లాడుతూ సైన్స్ దినదిన అభివృద్ధి చెందుతూ నేడు మనం అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు అందించిందని, ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థుల్లో సైంటిఫిక్ టెంపర్ అభివృద్ధి చెంది దేశాభివృద్ధిలో భాగస్వాములు అవుతారని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సైన్స్ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేశారు. సైన్స్ ఫేర్లో విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాలలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లో మరి జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మరి సైన్స్ దినోత్సవం సెలబ్రేషన్స్ అన్నీ కూడా మరి జరుగుతూ ఉన్నాయి. మా పాఠశాలలో ఉన్నటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ ప్రతి పిల్లవాడు, ప్రతి స్టూడెంట్ కూడా ఈ యొక్క యాక్టివిటీస్లో మరి ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా మరి ఏంటంటే సైన్స్ ఉపాధ్యాయులు పిల్లలకు పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేస్తూ వారిని నూతన ఆవిష్కరణలు చేసే దిశగా మరి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ఈ మరి ప్రస్తుతం మన సమాజంలో అనేక రకాల అవసరాలు ఏర్పడుతున్నాయి. అవసరాలు మరి పరిష్కారం చేసేటువంటి సందర్భంలో మనకు సమస్యలు ఏర్పడుతున్నాయి. సో వాటికి మరి పరిష్కారం కనుగొనడానికి సైన్స్ అనేటువంటిది చాలా అవసరం. సైన్స్ లేకపోతే మరి మనం మనం ప్రస్తుత ఈ యొక్క ప్రపంచాన్ని ఊహించడం చాలా కష్టం. కాబట్టి ప్రపంచంలో మరి ముందు ముందు వచ్చేటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలంటే సైన్స్ పరిష్కారం చేస్తుంది. మరి ఆ దిశగా మా విద్యార్థులందరూ కూడా కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి మరి పాఠశాల స్థాయి నుండే వారికి ఒక అవగాహన రావడానికి మా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం అంతా కూడా మరి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ పిల్లలకి ముందు ముందు వారి యొక్క ఫ్యూచర్ ఇంకా నిజంగా వారు ఒక సైంటిస్టుగా ఎదిగి వారు రకరకాల అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మా పాఠశాల నుంచి పూర్తి స్థాయి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా అనేక కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహిస్తున్నాం. ఆ దిశగా మరి ప్రయత్నాలు మా ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా కలిసికట్టుగా మరి కృషి చేస్తున్నారు. Thank you.
జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ Vemulawada లో ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో ఈరోజు మూడు పెద్ద కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా పిల్లలతోటి సైన్స్ ఎగ్జిబిషన్, ఆ తర్వాత పోస్టర్ మేకింగ్ డిస్ప్లే మరియు సాయంత్రము సైన్స్ మీద ఇష్టమైన సైంటిస్ట్ మీద ఎలక్యూషన్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఈరోజు తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజున సా సర్ సివి రామన్ ఎఫెక్ట్కి నోబెల్ ప్రైజ్ వచ్చిన దినాన్ని పురస్కరించుకొని జాతీయ సైన్స్ దినోత్సవాన్ని మనం భారతదేశంలో జరుపుకుంటాం. దానిలో భాగంగా మా పాఠశాలకు శివరాత్రి సందర్భంగా సెలవులు రావడం వల్ల ఈరోజు మేము జాతీయ సైన్స్ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా సైన్స్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఈరోజు ఒక నూట యాభై సైన్స్ ఎగ్జిబిషన్లను ప్రదర్శించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక రెండు వందల మంది పిల్లలు పోస్టర్ ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక యాభై మంది పిల్లలు ఎలక్షన్ ఎలక్యూషన్ ఉపన్యాస పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా గత నాలుగైదు రోజుల నుంచి మేము వివిధ రకాల పోటీలు నిర్వహించి ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బహుమతి ప్రదానం చేస్తున్నాం. దీనికి మాకు సహకరిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి మరియు మా సైన్స్ టీంకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా మాపై ఎంతో నమ్మకం ఉంచి మా పాఠశాలకు పంపిస్తున్నటువంటి ప్రతి ఒక్క పేరెంట్కి మరియు ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you, thank you one.